ఆ, వీడు రావాలి అమ్మ. రండి. ఏం పేరు స్వామి లోపల పేరు దా నాన్న, పని తెచ్చి.
బాబు.
నేను నిన్న అర్ధరాత్రి మెసేజ్ పెడదాం అనుకున్నాను మీకు, వచ్చింటే పని అయింది.
కూర్చో, బాగా కూర్చో ఇట్లా నువ్వు. స్వామీజీ తెలుసు స్వామీజీ, నేను ఓ ఎంతమంది ఫార్వర్డ్ చేశారు. నాకు సప్తాహ కార్యక్రమం జరుగుతుంది.
సార్
నో ప్రాబ్లం.
అయితేనే ఎందుకంటే నేను నేల మనిషిని నాన్న.
సార్ కూర్చొని తీస్తాను.
మీరు అవగొట్టండి నాన్న, మీరు అవగొట్టండి.
అన్న
మీరు మీరు పిలిచే
మీరు పెడితే అంటే సంస్కృతంలో మాట ఉందండి,
స్వామీజీ
రెండిటికి సిద్ధపడి ఉండడం. అది సరదాగా చెప్తాను నేను ఇంగ్లీష్లో. If I get prasadam I go for feast, otherwise I'm ready I'm ready to do fast instead of eating waste. నాకు ఇప్పుడు దొరికింది అనుకోండి విందు, దొరకకపోతే బంధు.
తీసుకురమ్మన్నారు, అన్నం తీసుకురమ్మని పోయి తీసుకురమ్మని
రండి అండి, పోండి అన్న, ఎవరన్నా భోజనం భోజనాల సంగతి చూడండి. రెడ్డి పోనన్నా, నైనా రెడ్డి పోనన్నా.
తినొచ్చానా గురించి? కూర్చోండి స్వామి,
స్వామి. మిమ్మల్ని కొన్ని డౌట్లు క్లియర్ చేసుకోవాలి
సార్ వస్తుంది రండి సార్. స్వామి వస్తుంది.
మీరు ఎప్పుడైనా మీరు ఎప్పుడైనా అడగండి.
ఇప్పుడు. మా నాకు ఒకసారి అనిపిస్తుంటుంది, మేము ఇంత పర్ఫెక్ట్గా ఇంత చేసేటప్పుడు దేవుడు మా దగ్గరకు వచ్చేళ్ళకి ఎందుకు అన్యాయం చేస్తున్నాడు అనేది ఒకసారి.
ఈ పాట ఆఫ్ చేయమనండి.
అంటే అంత చెప్పండి.
ఇప్పుడు ఎనభై ఐదు నుంచి నేను ఎమ్మెల్యేను.
తీసుకో
నాకు మంత్రి పదవి అనేది ఆలోచన లేదు, కానీ ప్రజలకు మంచి చేయాలి. మంత్రి అనేవాడు ఉంటే ప్రజలకు ఏం చేయగలనేది చూపించాలనేది అంతే తప్ప, అది ఆరు సార్లు ఎమ్మెల్యే అయినా కూడా అది అవకాశం.
ఆయన ఫార్వర్డ్ చేస్తారు.
ఈసారి నేను కర్నూలులో నా దగ్గరకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి లేదనకుండా ఇది ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా హెల్ప్ చేస్తాను. తీరా ఎలక్షన్ వచ్చేందుకు పూర్తి ఘోరమైన పరిస్థితి, అంటే పని చేయకుండా వేస్ట్ తిరుగుతుంటే అంత లెవెల్లో ఓడిపోతే గెలుపు ఓటమి దైవాధీనం, దాని ఏం లేదు. అంత లెవెల్లో అంత పరిస్థితిలో అంత అంత మెజార్టీతో ఓడిపోవడం అనేది చాలా బాధ అయిపోయింది. ఇంత కష్టపడి ఇంత చేసి ఇన్ని.
జీర్ణి అంటే ఒక్క మాట చెప్తాను సార్. కాలం అంటారు కదా, కాలం కాలం అంటే మీకు సందర్భం మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను. శల్యుడు పేరు విన్నారు. శల్యుడు వీళ్ళకి మావయ్య అవుతాడు, పాండవులకి వాళ్ళకు కూడా. మావయ్య ఏమన్నా చెప్పు అని ధర్మరాజు కింద కూర్చుని ఆయన పైన కూర్చోబెట్టి అడిగితే, మీరు కష్టాలు వచ్చినాయి, అడవిలో ఉన్నారు, నిజమే, నేను కాదన్ను, కానీ ఇంద్రుడంతటి వాడు హిమాలయాల్లో ఒక కమలం యొక్క తూడులో, అంటే కింద ఉండే కాడలో దాక్కున్నాడు. ఇంద్రుడంతటి వాడికే కష్టం వచ్చింది, కానీ ఎప్పుడు కష్టం అలా ఉండదు, మీ కష్టం కూడా అలా తొలగిపోతుంది అని చెప్పాడు. అలాగా మా పెద్ద స్వామివారు అండి, మా పెద్ద స్వామివారు ప్రభుపాదులు వారు, ఇస్కాన్ స్వామి వారు అరవై తొమ్మిదేళ్ల వయసులో నేను అమెరికా వెళ్ళాలి, please give me permission a letter to go to America in your cargo ship.
స్వామి అన్న ఏం కింద కూర్చున్నారు?
Cargo ship అంటే ఏంటి సార్?
భోజనం చేస్తాం.
సరుకులు సామాన్లు పట్టుకెళ్ళారు. అంటే ఆవిడ ఏమన్నారంటే, why Swamiji, why you are going there, you are going there to die అన్నారు.
వాలంటీర్లకు చెప్తే వాళ్ళు ఉన్నారు బయట వచ్చినాము.
I have.